సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ సిరి. కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, ఎన్ని రకాల కర్మలు ఉంటాయి, ఏ ఏ నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో, దీని గురించి మనకి క్లియర్గా విశ్లేషణ ఇవ్వడానికి మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
ఉమా గారు, అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, ఎన్ని రకాల కర్మలు ఉంటాయి, అది కర్మ సిద్ధాంతం కర్మ గురించి అసలు ఏం చెప్తుందంటారు?
తప్పకుండా అండి. కర్మ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా మూలమైనటువంటిదండి. ఏ కారణం లేకుండా మానవ జన్మ ఎత్తడం అనేటువంటిది జరగదు. ఒక మనిషి ఏ కారణం లేకుండా కళ్ళు కాళ్ళు సరిగ్గా లేకుండా జన్మించడం జరగదు. ఒక మనిషి ఏ కారణం లేకుండా భాగ్యవంతమైనటువంటి కుటుంబంలో జన్మించడం జరగదు. మన ప్రమేయం లేకుండా మనం పుట్టుకతో సంపాదించుకుని తెచ్చుకున్న ప్రతిదీ కూడా కర్మ కారణం చేతనే మనకు వచ్చాయి అని అర్థం అండి. కర్మ అనేటువంటిది ఏంటి అంటే యాక్షన్ అన్నమాట. మనం పాస్ట్ లైఫ్లో కానీ గతంలో కానీ చేసినటువంటి పాపకర్మ లేదా పుణ్యకర్మ ఏదైనా కావచ్చు కాక. అయితే ఏంటి అంటే కొన్ని కర్మలు ఏంటి అంటే మనం చేయకపోయినా మన పితృదేవతలు మన వంశస్థులు చేసినవి కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. అది కూడా ఆస్ట్రాలజీలో కొంత భాగం మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏంటి అంటే సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలు అనేటువంటివి మూడు ఉంటాయండి. సంచిత కర్మ అంటే ఏంటి? గతంలో మనం చేసినటువంటి పాపానికి కానీ పుణ్యానికి కానీ ఇప్పుడు మనం అనుభవించేటువంటిది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఈ మంచి శరీరాన్ని ధరించాను, బట్టలు వేసుకున్నాను, చేతికి వాచి పెట్టుకున్నాను, చూడగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను, మాట్లాడగలిగేటువంటి వివేకం నాకు కలిగింది. అంటే ఎంతో కొంత పుణ్యము నేను పూర్వజన్మలో కానీ గతంలో కానీ చేసుకున్నాను కాబట్టి నాకు ఈ గతి లభించింది. అదే ఏదో పాపం చేసుకున్నట్లయితే నాకు ఏదో ఒకటి ఇబ్బంది అనేటువంటిది వచ్చేది. ఏ కష్టానికైనా అదే ఉంటుంది, ఏ పుణ్యానికైనా అదే ఉంటుందండి. సో ఈ విధంగా సంచిత కర్మ అనేటువంటిది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కాలసర్పదోషము అనేటువంటిది మనం తీసుకుంటే అండి, ఒకటే చెప్తానండి నేను జాతకాల దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా, మీరు కానీ మీ వంశంలో ఉండేటువంటి వాళ్ళు కానీ ఎవరో పవిత్ర జీవరాశి అయినటువంటి పాముని చంపడం వలన, పాము మాత్రమే కాదు, పాము కానీ శునకము అంటే కుక్క కానీ గోవు కానీ బ్రాహ్మణ కన్యా ఋషిశాప ఋషి శాపములు కానీ ఈ ఆరిట్లో ఏదైనా ఉంటే కనుక అది కాలసర్పదోషంగా కనబడుతుంది. అది మీరే చేయాల్సిన పని లేదు, మీ వంశంలో ఉండేటువంటి వాళ్ళు చేసినా అది మీకు వస్తుంది అని అర్థం అండి. అదేంటి వంశంలో చేస్తే నాకు సంబంధం ఏంటంటే, కర్మ ఎవరే ఇండివిజువల్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా అని అడుగుతారు చాలామంది.
అవును అవును
కార్తీక పురాణం దీనికి సమాధానం చెబుతుంది. ఒక మహారాజు అనేటువంటి ఆయన చాలా మంచి పరిపాలన చేసి తను చనిపోయి స్వర్గానికి వెళ్ళాడు.
తన కుటుంబంలో తన వంశంలో ఏడవ తరమైనటువంటి మహారాజు సామ్రాజ్యం అంతా పోయి అడవుల బాటను పట్టి తర్వాత ఒక పరిస్థితి, దుర్భరమైన పరిస్థితికి వచ్చిన తర్వాత తన కూతుర్ని అమ్మి, అంటే కట్నం కోసమనో దేనికోసమనో అమ్మి ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత ఒక ఆయన చెప్తారండి, పెళ్లి చేశాడు. పెళ్లి చేసి ఆ వ్యక్తి కూడా మరణించాడు, అయిపోయింది. ఆ వ్యక్తి మరణించి పైకి వెళ్ళిన తర్వాత ఆయన నరకంలోకి తీసుకుని వెళ్ళి ఆయనతో పాటుగా ఏడు తరాల ముందు ఏదైతే సుపరిపాలన చేశారో ఆయన్ని కూడా నరకానికి తీసుకుని వస్తారు. ఇదేమిటయ్యా అంటే నీ వంశంలో ఉండేటువంటి ఏడవ తరమైనటువంటి మహారాజు ఇలా పలానా అమ్మాయిని కన్యను అమ్మి తన వచ్చిన డబ్బులతో ఇలాగా జీవించాడు కాబట్టి ఆ పాపం నీకు కూడా ఉంటుంది అని చెప్పి తీసుకుని వెళ్తారు. అంటే ఏ కారణం లేకుండా ఆ మహారాజు ఈయన వంశంలో పుట్టడం జరగదు. సో ఎవ్రీథింగ్ is interlinked అండి. ఆస్ట్రాలజీ కూడా ఇన్నర్ డైనమిక్స్, ఇన్నర్ ఎనర్జీస్తో ముడిపడి ఉంటుంది. ఏ కారణం లేకుండా ఏది జరగదు. ఈ రోజు నేను చెప్పే మాటలు మీరు వింటున్నారన్నా మీరు వింటున్నారన్నా ఒక కారణం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. దీన్నే మనం సంచిత కర్మ అంటామమ్మా. రెండవది ఏంటి అంటే ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే ఏమిటి అంటే ఈనాడు, ఈ క్షణం, కరెంట్లీ ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయగలను అనేటువంటిది మన చేతిలో ఉంటుంది, మన విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ నిమిషాన్ని నేను భక్తి మార్గంలో ఉపయోగించుకోవచ్చు, రజో మార్గంలోకి వెళ్ళి నేను దుర్వ్యసనాలకి కూడా ఉపయోగించుకోవచ్చు. పాపం చేశానా పుణ్యం చేశానా అనేది నా చేతుల్లో ఉంది, మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
మనం ఏదైనా ఒక ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నామా, పరిహారం చేసుకుంటున్నామా, దైవనామస్మరణ చేస్తున్నామా, ఏదైనా వ్యక్తితో దుర్భాషలు ఆడుతున్నామా, మన చేతుల్లో ఉంటుంది. ఇదే ప్రారబ్ధ కర్మ అండి. చాలా మంది ఒకటి అంటూ ఉంటారండి, ఇంతకుముందు మనం పాపం చేస్తే ఎప్పుడెప్పుడో మనకు ఎఫెక్ట్ ఉండేది, ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు చేసింది ఇప్పుడే అనుభవిస్తున్నారండి. అది ప్రారబ్ధ కర్మ వల్లే జరుగుతుంది. ఒక నిప్పును మనం ముట్టుకుంటే అది వెంటనే మనకి కాలుతుందా అండి? సమయం తీసుకుని ఒక సంవత్సరం తర్వాత కాలుతుందా?
వెంటనే రియాక్షన్.
అదే ప్రారబ్ధ కర్మ. మనం ఇప్పుడు ముట్టుకున్నా వెంటనే మనకి కాలింది, ప్రారబ్ధ కర్మ. ఆగామి కర్మ అంటే ఏమిటి అంటే ఇప్పుడు మనం చేసిన కర్మకి ఫ్యూచర్లో మనం అనుభవించేటువంటిది అనమాట. సంచిత కర్మ అంటే ఉన్నదంతా కూడా మనమైతే రుద్దేదండి. మనం ఎప్పుడైతే అనుభవించాల్సిన యోగం ఉంటుందో అప్పుడే ఆ పాపం మెల్లిమెల్లిగా వస్తుంది. ఇంకా మన పాపం పాపాల చిట్టా చాలా ఉంటుంది. దానికి ఈ ప్రారబ్ధ కర్మ యొక్క సమ్మేళనమే ఆగామి కర్మ. ఇప్పుడు మనం ఏదైనా ఒక మంచి పుణ్యకార్యం చేసుకుంటే సంచిత కర్మ కాస్త తగ్గుతూ ఉంటుంది. సో తగ్గింది కాబట్టి ఆగామి కర్మ అంటే ఫ్యూచర్లో మనం చాలా బాగుంటాం. సో ఇలా ప్రతి మనిషికి కూడా ప్రతి నక్షత్రానికి, ఇక్కడ నక్షత్రానికి రాశికి సంబంధం ఏంటి అంటే ప్రతి నక్షత్రం ప్రతి రాశి కూడా ఒక్కొక్క స్వభావాన్ని కలిగి ఉంటారండి. వాళ్ళకు ఉండేటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల శని అంటే కర్మకారకుడు. ఏలినాటి శనిలో ఫలానా ఎఫెక్ట్స్ అనేటువంటివి ఎందుకు కనబడతాయి అంటే ఆ కర్మ అనుభవించేటువంటి యోగం ఉంటుంది కాబట్టి. సో ఫలానా నక్షత్రం బట్టి వాళ్ళకి ఏ ఏ కర్మ వల్ల ఏ ఏ ఇబ్బందులు అనేటువంటివి రాబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా మనం ముందుగానే చెప్పవచ్చు.
సో ఈ విధంగా మనం ఈ కర్మ సిద్ధాంతం ఆధారంగా ఈ ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం చూద్దామమ్మా.
మరి కృత్తికా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కర్మ సిద్ధాంతం అనేది ఏ విధంగా ఉంటుంది? ఎలాంటి సందర్భాల్లో వీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు?
కృత్తికా నక్షత్రం ఒకటో పాదం అనేటువంటిది మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటే రెండు మూడు నాలుగు పాదాలు అనేటువంటివి వృషభ రాశిలో సంచారం జరుగుతూ ఉంటాయమ్మా. ఈ సంచిత కర్మ అనేటువంటి దానివల్ల వీళ్ళకి ఏ విధంగా కనబడుతుంది అంటే మనం రెండు విధాలుగా చెప్పుకోవాలండి. ఒకటో పాదానికి విడిగా చెప్పుకోవాలి, రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి విడిగా చెప్పుకోవాలి. ముందుగా ఒకటో పాదం వాళ్ళకి మనం చూస్తే గురుగ్రహ సంచారము అనేటువంటిది ఒకటో పాదం వాళ్ళకి సంవత్సర కాలంలో మూడు నాలుగు ఐదు రాశులైనటువంటి మిథున, కర్కాటక, సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుందండి. అయితే జనవరి ఒకటో తారీఖు దగ్గర నుంచి లెక్క కాబట్టి జనవరి ఒకటి దగ్గర నుంచి జూన్ ఒకటో తారీఖు దాకా సో ఈ గురువు అనేటువంటి ఆయన మూడవ స్థానంలో సంచారం చేయడం వల్ల గురు బలము అనేటువంటిది సామాన్యంగా ఉంటుందండి. సో ఈ పీరియడ్ ఆఫ్ టైంలో ఏం జరుగుతుందండి, బంధు విరోధము అని శాస్త్రం చెబుతుందన్నమాట. అంటే ఈ బంధువులతో కానీ చుట్టాలతో కానీ వాటితో వాళ్ళతో కానీ తగువులు కలహాలు రావడం కానీ, ఎందుకంటే గురుడికి నాలుగు దృష్టిలు ఉంటాయండి, ఒకటి ఐదు ఏడు తొమ్మిది. మనం బాగా గమనిస్తే మూడవ స్థానంలో ఉండేటువంటి గురుడు యొక్క దృష్టి పంచమ వీక్షణ ఏడవ స్థానమైనటువంటి తులారాశి మీద పడుతుంది. తర్వాత ఏడవ వీక్షణ తొమ్మిదవ రాశి మీద పడుతుంది, తొమ్మిదవ వీక్షణ పదకొండవ రాశి మీద పడుతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది ప్రధానంగా మనం చెప్పుకుంటే అండి, వీళ్ళకి ఈ ప్రేమ వ్యవహారాల్లో కాస్త ఇబ్బందులు అనేటువంటివి రావడం కానీ, లేదనుకుంటే శారీరక బాధలు అని శాస్త్రం చెబుతోందండి. అంటే ఈ హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి రావడం కానీ, జాబులో చికాకులు అనేటువంటివి ఉండడం కానీ, స్థాన చలనము అంటే ట్రాన్స్ఫర్లు అయ్యేటువంటి అవకాశాలు ఈ గురు బలము మా గురుడు యొక్క మార్పు వల్ల కావచ్చు, గురుడు మూడవ స్థానంలోకి రావడం వల్ల కావచ్చు, స్థాన చలనము అనేటువంటిది కనబడుతుంది. ఫేవరబుల్గా ఉండేటువంటివి ఏంటి అంటే ఫారెన్ ట్రావెల్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి. విదేశాలు వెళ్ళాలి, విదేశాల్లో స్థిరపడాలి, ఇలాంటివి ఏవైనా ఉంటే అవన్నీ కూడా చాలా బాగుంటాయి. వివాహ యోగము అనేటువంటిది పడుతుంది, ధనయోగము అనేటువంటిది పడుతుంది, దాన ధర్మాలు చేసేటువంటి యోగం ఉంటుంది, పరిచయాలన్నీ కూడా మంచి లాభాలు కలగజేస్తాయి అని చెప్పొచ్చండి. సో ఈ ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు దాకా ఈ విధంగా వీళ్ళకి కనబడుతుంటే, జూన్ ఒకటి దగ్గర నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా గురుడు ఎక్కడికి వెళ్తారండి? నాలుగవ స్థానంలోకి వెళ్తారు, ఎగ్జాల్టేషన్లోకి. దీనివల్ల సంపాదించినటువంటి డబ్బంతా కూడా బాగా ఖర్చు పెట్టడం కానీ, ఏదైనా గృహయోగము, ఇళ్ళు కానీ వాహనాలు కానీ ఏదైనా కొనుగోలు చేయడం కానీ, లేకపోతే ఈ జాబ్ విషయంలో చికాకులు అనేటువంటివి, అవమానాలు అనేటువంటివి, విచారము అనేటువంటిది స్వల్పంగా చూడడం కానీ, నాలుగవ స్థానంలోకి గురుడు ఎంటర్ అయ్యారు కాబట్టి ధననాశనం, విపరీతమైనటువంటి ఖర్చులు చూడడం కానీ, కుటుంబపరమైనటువంటి ఒత్తిళ్లు బాగా పెరగడం కానీ జరిగేటువంటి అవకాశాలు వీళ్ళకి ఎక్కువ ఉంటాయమ్మా. ఎవరికి? కృత్తిక ఒకటో పాదం వాళ్ళకి. అయితే గురువు అనేటువంటి ఆయన మళ్ళా అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత ఎక్కడికి వెళ్తారండి? ఐదవ స్థానమైనటువంటి సింహరాశిలోకి వెళ్తారు.
అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత నుంచి మీకు రాజయోగం పడుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ధనలాభములు, విశేషమైనటువంటి ధనలాభాలు, సిరి సంపదలు, ఆస్తులు విస్తరించడం కానీ, గౌరవ మర్యాదలు కానీ, వివాహ ప్రయత్నాలు అనుకూలించడం కానీ, సంతాన ప్రయత్నాలు అనుకూలించడం కానీ, ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధించడం కానీ, అన్ని ఎవ్రీథింగ్ అన్నీ కూడా మీకు చాలా బాగుంటాయండి. అయితే గురువు అయిపోయారు. శనిని మనం బాగా గమనిస్తే శని ప్రభావం ఏలినాటి శనిలో వీళ్ళున్నారు. ఏలినాటి శనిలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి, డబ్బులు విపరీతంగా ఖర్చులైపోతూ ఉంటాయండి. కృత్తిక ఒకటో పాదం వాళ్ళకి బాగా చెప్పాలి అంటే సంపాదన వస్తుంది కానీ డబ్బు నిలబడదు. ఈ అనుమానాలు, అవమానాలు రిలేషన్షిప్లో ఎక్కువ అవుతూ ఉంటాయి, విపరీతంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి దీనివల్ల. సో ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ పరంగా కూడా కేర్ఫుల్గా ఉండాలి. రాహు కేతులు మనం బాగా గమనిస్తే కృత్తిక ఒకటో పాదం వాళ్ళకి రాహు అనేటువంటి ఆయన సంవత్సర కాలం అంతా కూడా అనుకూలంగా ఉన్నారు, కానీ కేతు అనేటువంటి ఆయన సంవత్సర కాలం అంతా కూడా అనుకూలంగా లేరు. రాహు బాగుండడం వల్ల ఏం జరుగుతుందండి? మీ కృషికి ప్రయత్నానికి తగిన ప్రతిఫలాన్ని వృత్తి ఉద్యోగాల్లో మంచి రాణింపు, లాభాలు అనేటువంటివి ఖచ్చితంగా చూస్తారు. కేతు బాగాలేదు కాబట్టి రెండు వేల ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా మీకు సంతానం విషయంలో, ప్రేమ విషయంలో మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. నవంబర్ ఇరవై ఐదు తర్వాత నుంచి కుటుంబ పరంగా మీకు మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. పీస్ ఆఫ్ మైండ్ అనేటువంటిది చాలా కష్టం అండి. టెన్షన్స్ అనేటువంటివి విపరీతంగా ఉంటాయి. ఈవెన్ ఆధ్యాత్మికంగా భగవంతుడి దగ్గర కూర్చుని పూజ చేసుకుందామన్నా మనసు లగ్నం కా కాలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా చూసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయమ్మా.
మరి మీరు అన్నట్టుగానే ఉమా గారు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారికి ఏ ఏ మాసాల్లో బాగా కలిసి వస్తుందంటారు?
రవి బలము బాగుండడం వల్ల మొదటగా జనవరి పదిహేడు దగ్గర నుంచి మార్చి పదిహేడు దాకా మీకు రాజయోగం ఉంటుంది రవి బలం వల్ల. జూన్ పదిహేడు దగ్గర నుంచి జూలై పదిహేడు దాకా మళ్ళీ తిరిగి వస్తుంది. మళ్ళీ సెప్టెంబర్ పదిహేడు దగ్గర నుంచి అక్టోబర్ పదిహేడు దాకా అద్భుతంగా కలిసి వస్తుందమ్మా.
మీరు అన్నట్టుగానే ఒకటో పాదం వారికి ఎస్పెషల్గా కుటుంబం రిలేటెడ్గా ఎక్కువగా ఇష్యూస్ వచ్చే అవకాశం ఉన్నాయి అన్నారు. దానికి ఎవరైనా కూడా పరిహారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది?
ముందుగా ఏలినాటి శని దోషం నుంచి మీరు బయటికి రండి. కాళీమాతకి సంబంధించిన హోమం చేయండి. గురుబలాన్ని పెంచుకోవడం కోసం ప్రయత్నం చేయండి. కేతు యొక్క బలం పెరగడానికి గణపతి యొక్క సాధన చేసుకోవడం వల్ల అద్భుతమైన శుభ విజయాలు చూస్తారమ్మా.
రెండు మూడు నాలుగు పాదాల వారికి ఎలా ఉంటుందంటారు?
రెండు మూడు నాలుగు పాదాలు అనేటువంటి వాళ్ళు వృషభ రాశిలోకి వస్తారు కాబట్టి వీళ్ళకి మనం చూస్తే కనుక ప్రధానంగా గురువు అనేటువంటి ఆయన సంవత్సర కాలం మొత్తం కూడా రెండు మూడు నాలుగు స్థానాల్లో సంచారం చేస్తారండి వీళ్ళకి. సో మొట్టమొదటిగా స్టార్టింగ్ జనవరి ఫస్ట్ దగ్గర నుంచి జూన్ ఒకటో తారీఖు దాకా గురుడు ఎక్కడ ఉంటారండి? రెండవ స్థానంలో ఉంటారు. స్టార్టింగే వీళ్ళకి రాజయోగము అనేటువంటిది కనబడుతుందమ్మా. దీనివల్ల వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే ప్రధానంగా ధనలాభము, విశేషమైనటువంటి డబ్బు అనేటువంటిది చూస్తారు స్టార్టింగ్లోనే. తర్వాత ఏంటి అంటే విద్యలో అభివృద్ధి, చదువుకునేటువంటి విద్యార్థులందరికీ కూడా చాలా బాగుంటుంది. వివాహాది శుభ కార్యక్రమాలన్నీ కూడా అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో రాణింపు, జీవితంలో వీళ్ళ యొక్క ప్రొఫైల్ అంతా కూడా బిల్డ్ అవ్వడము, పుణ్యకార్యాలు అనేటువంటివన్నీ కూడా చేయడము, ఆధ్యాత్మికంగా ఎదగడం కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. అయితే జూన్ ఒకటో తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా వీళ్ళకి మనం చూస్తే కనుక వీళ్ళకి ఎక్కడికి వస్తారండి? మూడవ స్థానమైనటువంటి కర్కాటక రాశిలోకి వస్తారు. యోగించరు, గురుబలం తగ్గుతుంది. సో ఆ పీరియడ్ ఆఫ్ టైంలో ఎలా ఉంటుంది అంటే బంధు విరోధము, బంధువులతో చికాకులు ఉండడం కానీ, కుటుంబ సభ్యులతో ఇబ్బందులు ఉండడం కానీ ఉంటుంది. సిబ్లింగ్స్తో ఇబ్బందులు అనేటువంటివి వస్తాయండి, తోడబుట్టిన వాళ్ళతో. అనారోగ్యము అనేటువంటిది శాస్త్రం చెబుతోంది. ఎందుకు అంటే గురుడికి నాలుగు దృష్టిలు ఉంటాయమ్మా, ఒకటి, ఐదు, ఏడు, తొమ్మిది దృష్టిలు అనమాట. వీటి ఆధారంగా కూడా చెప్తున్నానండి. కార్యనాశనము, పనుల్లో ఆటంకాలండి, ఆకస్మిక ధన నష్టము అనేటువంటిది కలుగుతుంది. బిజినెస్లో నష్టాలు చూడడం కానీ, డబ్బులు ఇచ్చి మోసపోవడం కానీ, సంఘంలో అవమానము అనేటువంటిది చూడడం కానీ ఏ పీరియడ్ ఆఫ్ టైం వరకు వీళ్ళు చూస్తారమ్మా. మళ్ళా తిరిగి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు దగ్గర నుంచి డిసెంబర్ ఎండ్ వరకు కూడా గురుడు ఎక్కడికి వస్తారండి? వీళ్ళకి నాలుగవ స్థానంలోకి వస్తారు, సింహరాశిలోకి. దీనివల్ల ఏం జరుగుతుంది? ధన నష్టము. అంటే మొదటి ఫేజే వీళ్ళకి బాగుంటుందండి, తర్వాత ఫేజ్ అంతా కూడా కాస్త డౌన్ ఫాలే, గురుబలం లేకపోవడం వల్ల తగ్గుతుంది అనమాట. ధన నష్టాలు, ఆర్థిక సమస్యలు, విపరీతమైనటువంటి ఖర్చులు, వృత్తిలో ఆందోళన, జాబ్ లేకపోవడం కానీ, జాబ్ విషయంలో బయటికి రావడం కానీ, కెరీర్లో అనేక రకాల మార్పులు ఉండడం కానీ ఉంటాయి. కానీ విదేశీ యోగం మాత్రం ఎక్కడా కూడా తగ్గదండి. విదేశీ యోగం మాత్రం చాలా బాగా అనుకూలిస్తుంది అని చెప్పొచ్చమ్మా. అయితే శనిగ్రహ ప్రభావాన్ని మనం చూస్తే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి శని ఎక్కడ ఉంటారండి? లాభస్థానంలో ఉంటారండి. మొత్తం సంవత్సర కాలం అంతా కూడా లాభంలోనే ఉంటారు. లాభంలో శని ఉండడం వల్ల జీవితంలో ఎదగడానికి మీరు పడే ప్రతి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని సంవత్సర కాలంలో చూస్తారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. ఖచ్చితంగా మీ కష్టాన్ని గుర్తించే విధంగా, అందరూ కూడా గుర్తించే విధంగా ఉంటుంది అని చెప్పొచ్చండి. అయితే రాహువును మనం చూస్తే దశమ స్థానంలో రాహువు అనేటువంటి ఆయన నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా ఉంటారు. రెండు వేల ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఐదు దాకా రాహు యోగించడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. After November twenty fifth twenty twenty సిక్స్లో మీకు మనీ విషయంలో ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఉంటాయండి. కరెక్ట్గా అదే టైంలో గురుడు కూడా ఇందాక ఇప్పుడే నేను చెప్పాను, డబ్బు మోసపోవడం కానీ జాబులో బయటికి రావడం కానీ అని. అదే టైంలో రాహు కూడా మీకు బాగోట్లేదు. సో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎండ్కి వచ్చేసరికి మీకు ఖచ్చితంగా కెరీర్లో అనేక రకాల ఇబ్బందులు అనేటువంటివి కనబడతాయి. ఇదే కాకుండా సంవత్సర కాలం అంతా కూడా వీళ్ళకి కేతు అనేటువంటి ఆయన బాగాలేదండి. మొట్టమొదటిగా రెండు వేల ఇరవై ఆరులో నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా కుటుంబ ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. నవంబర్ ఇరవై ఐదు తర్వాత కేతు అనేటువంటి ఆయన బాగుంటారు, మూడవ స్థానంలోకి వస్తారు. కాబట్టి అప్పుడు మీరు చేసే ప్రతి ప్రయత్నానికి ఎంతో కొంత ఆయన ఇచ్చేటువంటి ప్రతిఫలాలు ఆయన ఇస్తూ ఉంటారు. మూడవ స్థానంలో కేతు కాబట్టి తోడబుట్టిన వాళ్ళతో రిలేషన్ అనేటువంటిది స్ట్రాంగ్ చేస్తూ ఉంటారు. తర్వాత మీకు ఆ పట్టుదల, పంతము విపరీతంగా పెంచి మిమ్మల్ని కష్టపడేటువంటి గుణాన్ని మీకు తీసుకురావడానికి ఆయన దోహదపడుతూ ఉంటారు అనమాట. ఓవరాల్గా మనం చెప్పాలి అంటే ఈ యొక్క కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదం వాళ్ళకి ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. మిగతాదంతా కూడా గురుబలం లేకపోవడం వల్ల, శని బాగున్నారు, మిగతా గ్రహాల వల్ల కొంచెం అటు ఇటుగా ఉంటుంది. కాబట్టి దానికి తగినట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి.
ఏ మాసాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అంటారు ఉమాగారు?
వీళ్ళకి రవి అనేటువంటి ఆయన కలిసి రావడం వల్ల ఫిబ్రవరి పదిహేడో తారీఖు దగ్గర నుంచి ఏప్రిల్ పదిహేడు దాకా రవి దశమ ఏకాదశ స్థానాల్లో ఉండడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో రాణింపు, గ్రోత్ అనేటువంటిది చాలా బాగుంటుందండి. మళ్ళా తిరిగి ఎప్పుడు ఉంటుంది? జూలై సెవెంటీన్త్ దగ్గర నుంచి ఆగస్టు సెవెంటీన్త్ దాకా రాజయోగం అమ్మ. మళ్ళా తిరిగి అక్టోబర్ పదిహేడో తారీఖు దగ్గర నుంచి నవంబర్ పదిహేడు దాకా అద్భుతమైనటువంటి రాజయోగం వీళ్ళకి కనబడుతుందండి.
మీరు అన్నట్టుగానే ఉమా గారు, మనీ అసలు వీళ్ళ దగ్గర ఉండదు అని చెప్పడం జరిగింది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా కూడా పరిహారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది?
వీళ్ళకి మేజర్గా శని అనేటువంటి ఆయన సంవత్సరం అంతా కూడా బాగున్నారండి. రాహుకేతులు ఇద్దరూ కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు కొంచెం బాగానే ఉన్నారు. గురువు అనేటువంటి ఆయన ఫస్ట్ హాఫ్లో మాత్రమే ఉన్నారు. ఫస్ట్ హాఫ్ వరకు కూడా మీరు ఎలాంటి పరిహారాలు అవసరం లేదండి. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఖచ్చితంగా శ్రీరుద్ర యాగము కానీ శ్రీరుద్ర హోమం కానీ తప్పకుండా చేసుకోండి. మహాలింగార్చన కానీ చేసుకోలేనటువంటి వాళ్ళు ఇంట్లో శివలింగాన్ని పెట్టుకుని ప్రతిరోజు కూడా స్ఫటిక శివలింగానికి అభిషేకం కూడా చేసుకోవచ్చు. దీనివల్ల అద్భుతమైన శుభ విజయాలు చూస్తారమ్మా.
ఇంకా ఎవరికైనా కూడా ఏ నక్షత్రం వాళ్ళైనా కూడా వాళ్ళు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో దానికి తగ్గట్టుగానే పరిష్కారం చేసుకోవాలి అంటే ఏ రకంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
తప్పకుండా అమ్మా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ యొక్క జాతకాన్ని చూసిన తర్వాత నక్షత్రము, రాశి, ఎవ్రీథింగ్, లగ్నంతో సహా గోచారం, పర్సనల్ చార్ట్ రెండింటిని సమన్వయం చేస్తూ చాలా మందికి ఏంటి అంటే ఏదైనా ఒక గైడెన్స్ ఉంటే బాగుంటుంది. విద్య పరంగా కానీ, ఈ చదువుకునేటువంటి అంశాల్లో కావచ్చు, సంతానం విషయంలో కావచ్చు, లవ్ ప్రాబ్లం విషయంలో కావచ్చు, ఈ జాబ్ ఎప్పుడు మారాలి, ఇన్వెస్ట్మెంట్ ఏ అంశంలో మనం చేసుకోవచ్చు, ఎప్పుడు చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్గా చెప్పడానికి మీకోసం నేనున్నాను. తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. మీతో మాట్లాడిన తర్వాత ఏదైనా దోషాలు ఉంటే శాంతి పరిహారములు ఆచరింపజేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you Uma గారు, thank you so much.
నమస్తే అమ్మా.